So good evening friends, అందరూ ఎలా ఉన్నారు? చాలా అంటే చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి అప్డేట్ తెచ్చాను. అదేంటంటే మన chingari యాప్లో ఎవరెవరైతే డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా సంపాదించాలని నాతో పాటు జాయిన్ అయ్యారో సో వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ అని చెప్పొచ్చు అప్డేట్. ఏంటంటే ఆ ఫ్రీ అని ఏదైతే చెప్పానో అది ఇంకా ప్రాసెసింగ్లో ఉంది, అండర్ ప్రాసెస్లో ఉంది ట్విట్టర్ది. సో ప్రజెంట్ మీరు ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ కనుక ఉంటే మీరు ఖచ్చితంగా చేయండి. ఎక్కువ పెట్టబడలేదు, ఒక 1000 రూపీస్ అరేంజ్ చేసుకోండి. నేను చెప్పినట్టు చేయండి ఫ్రెండ్స్. మీకు ఆ 1000కి పక్కాగా 3000 దాకా రిటర్న్స్ వస్తాయి. అది ఎక్కువ టైంలో కూడా కాదు, 12 డేస్లో, 12 రోజులు. ఈరోజు 8 డేట్. సో ఇంకా 12 రోజులు మాత్రమే ఈ ఆఫర్ ఉండద్దు ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ ఫస్ట్ ర్యాంక్లో ఉన్న అతనికి 10,000 గారి టోకన్ గిఫ్ట్గా ఇస్తున్నారు వాళ్ళు, chingari యాప్ వాళ్ళు. అండ్ 45 మిలియన్ గోక్ టోకన్లు ఫ్రీగా ఇస్తున్నారు. సో ఇది ఇంకా ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావడం లేదు, అంత మంచి అప్డేట్ వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఇప్పటికి 2800 నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తే నాకు దాంట్లో 2800కి అంటే 1వ తేదీ నుంచి మాకు రెవెన్యూ సరిగ్గా జనరేట్ అవ్వలేదు. సో అందువల్ల నాకు 2300 అకౌంట్లోకి వచ్చేస్తున్నాయి. అంటే నేను రెడీమ్ చేసేసుకోవచ్చు, బ్యాంక్కి పంపించేసుకోవచ్చు. అంటే నాకు ఒక 500 లాస్ వచ్చింది. సో దానికోసంగా వీళ్ళు ఏం చేశారనంటే ఎవరెవరైతే డైమండ్స్ పర్చేస్ చేసి డైమండ్స్ ఎక్స్చేంజ్ చేస్తున్నారో వాళ్ళ కోసంగా ఈ ఒక్క ఆఫర్ తీసుకుని వచ్చారు. సో ఇది ఇంకా 12 రోజులు మాత్రమే ఉండద్ది. సో రూపాయి అనేది లాస్ రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 5 రోజులు బాగా రాలేదు, అంటే 1వ తేదీ నుంచి 4వ తేదీ దాకా గారి కరెక్ట్గా రాలేదు. 4వ తేదీ నుంచి కరెక్ట్గా వస్తుంది. డైలీ పర్చేస్ చేసి డైలీ సెండ్ చేస్తే మీరు పెట్టే 400కి అంటే మీరు 400 ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు 500 రిటర్న్, అంటే పర్ డే 100 రూపీస్ ఈజీగా వచ్చేస్తున్నాయి. బట్ నేను చెప్పినట్టు చేయాలి. సో ఈ వీడియోలో ఇదే ఫ్రెండ్స్, ఓన్లీ నేను ఏదైతే అప్డేట్ ఉందో అది చెప్పేదానికి ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. మీకు క్లారిటీగా డీటెయిల్డ్గా రేపు మార్నింగ్ ఇంకో వీడియో చేస్తాను, దాంట్లో మీరు చూడండి ఎట్ట ఇన్స్టాల్ చేయాలి, ఇన్స్టాల్ అది మొత్తం చేసేస్తున్నాను, ఎట్ట వాడాలి, ఆ ప్రాసెస్ ఏంది అని. సో కలుద్దాం ఫ్రెండ్స్ ఇంకో వీడియోలో. అంతవరకు టాటా బాబాయ్ అండ్ జై హింద్ ఫ్రెండ్స్.